నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ప్రతిరోజు కూడా ప్రారంభించేటప్పుడు నేను తాంత్రిక వస్తువుల గురించి చెప్తూనే ఉంటాను. ఆ యొక్క తాంత్రిక వస్తువుల గురించి మనం ఎలా బంధన చేస్తాం, అమావాస్య రోజు చండీ హోమం చేసి ఆ వస్తువుల్ని మనం ఎలా సంకల్పం చెప్తాం. ఎందుకంటే ఒక పర్సన్ నా దగ్గర ఆర్డర్ చేశారనుకోండి, అది రెడ్ బాక్స్ అయినా పిల్లిమ అయినా కానీ అతని మెయిన్ సమస్య పెట్టమని చెప్తాం. వాట్సాప్లో మీ మెయిన్ సమస్య పెట్టండి, మీ పూర్తి అడ్రస్ పెట్టండి, దాంతోపాటు గోత్రనామాలు గోత్రనామాలు సరిపోతాయి, పేర్లు సరిపోతాయి. ఈ డీటెయిల్డ్ ఏమవుతుందంటే మనం ఆ యొక్క మనం హోమం అనేది ప్రారంభించినప్పుడు మనం ప్రతి ఒక్కళ్ళు కూడా సంకల్పం చెప్పుకొని మీ పేరు మీద అక్కడ బంధనం చేసేటప్పుడు ఆ యొక్క సమస్యను ఒక్కసారి నేను తలుచుకొని అక్కడ కూర్చొని ఆ వస్తువులన్నింటినీ అక్కడ మనం పెట్టడం జరుగుతుంది. సామూహికంగా నలభై ఒక్క రోజు మనం ఆల్రెడీ పూజలో పెడతాము. ఈ చండీ హోమంలో పెట్టిన తర్వాత మనం ప్రతిరోజు నిత్యం దాన్ని సంకల్పం చెప్పి నేను పూజలో పెడతాను. దాని తర్వాత ఎప్పుడైతే ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద సెవెన్ డేస్ పెట్టడం జరుగుతుంది. ఎయిత్ డే తీస్తాం, దాన్ని ప్యాకింగ్ చేయడానికి నైన్త్ డే, మీకు రావడానికి ఒక two days, total eleven working డేస్లో మీకు ఆ ప్రొడక్ట్స్ అనేవి ఉంటాయి. ఆ ఇంట్లో మనకు ఆ వస్తువులు ఉన్నాయంటే ఒకటే సింపుల్, నేను ఎక్కువ నేను చెప్పను, మాయలు మంత్రాలు అద్భుతాలు కాదు. ఇంట్లో ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఎవరికి కానీ ఆర్థికంగా డెవలప్మెంట్ ఉండదు, మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యం బాగుండదు, నిత్యం హాస్పిటలైజేషన్, వచ్చిన డబ్బు వచ్చినట్టు వెళ్ళిపోవటం, జాబ్లో ఎలాంటి గ్రోత్ ఉండకపోవటం, బిజినెస్లో రాను రాను డౌన్ఫాల్ అవటం, ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే నీ ఇల్లులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, చెడు యొక్క స్థ చెడు గ్రహాల యొక్క ప్రభావం కావచ్చు, ఇవన్నీ ఉంటాయి, నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ. సో ఆ వస్తువులన్నింటినీ కూడా ఒక పాజిటివ్గా మార్చే వస్తువు ఏదైనా నీ దగ్గర ఉండాలి. అదే ఈ యొక్క తాంత్రిక వస్తువులు. నేను ఎన్నో గ్రంథాలను చూసి ఆ యొక్క వస్తువుని ఎలా మనం అభిమంత్రించాలో తెలుసుకొని మనం ఈ యొక్క మన సంస్థ నుంచి గత రెండున్నర సంవత్సరాల నుంచి మనం ఆ ప్రొడక్షన్ అనేది అందించడం జరుగుతుంది. ఎన్నో కుటుంబాలు తీసుకొని మనకు డెవలప్మెంట్ అనేది స్టెప్ బై స్టెప్ చూస్తున్నారు ఇవాళకి. కాబట్టి ఆ యొక్క ప్రొడక్ట్స్ గురించి టోటల్ డీటెయిల్స్ నేను వీడియో ఆఖరిలో చెప్తాను. మీకు ఎక్కడైనా దగ్గరలో దొరికితే తీసుకోవచ్చు. లేదు గురుగారు మీ సంస్థ నుంచే కావాలి అనుకుంటే మీరు సంస్థకి కాల్ చేసి మా అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళ వాళ్ళతోటి మాట్లాడి టోటల్ డీటెయిల్స్ అని మీరు తెలుసుకోవచ్చు మా అసిస్టెంట్ తోటి. అయితే ఈరోజు నేను ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, సొంతిల్లు కల చాలామందికి ఉంది. అయితే సొంతిల్లు కావాలి గురుగారు అని చెప్పి చాలామంది అనుకుంటారు. నేను ఎంతమందిని చూశానంటే జాతకంలో ఫస్ట్ భూమి కొనాలి అంటే వీళ్ళు చూడాల్సింది ఏంటి అంటే చతురస్థానం అనేది అందరికీ తెలుసు. అంతే, మాతృస్థానం, వాహన స్థానం, దాంతోపాటు గృహస్థానం కూడా చతురస్థానం. సో చతురస్థానాధిపతి కూడా నేను ఎంతమందిని చూశానంటే డబ్బులు ఉంటాయి కానీ కొనలేకపోతుంటారు. చతురాధిపతి బాగున్నప్పుడే నీకు ఇల్లు అనేది, ఇల్లు రావాలి అంటే నీ జన్మజాతకంలో శని చంద్రుల బలం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నీకు చతురాధిపతి బాగున్నా, శని చంద్రులు నీచ స్థితిలో ఉన్న, శని వక్రించినా ఆయన మీకు మంచి ఫలితం ఇస్తాడు. ఎందుకంటే శని ఎప్పుడైతే వక్రిస్తా వక్రించి కూర్చుంటారో ఆయన ఇంకా పవర్ఫుల్ అవుతాడు. కానీ చంద్రుడు టోటల్ రివర్స్, స్టెబిలిటీ ఇవ్వడు. అరే అపార్ట్మెంట్లో కొందామా, మనం ఇండిపెండెంట్గా ఉందామా, లేదంటే ప్లాట్ కొని మనం కడదామా, లేదా కట్టింది కొందామా, అరే కట్టింది కొడితే ఎట్లయితుంది మళ్ళీ, ఇది టోటల్ ఈ wrong negative thoughts, wrong decisions, అది పెండింగ్ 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 వెళ్ళిపోతుంటుంది. మీరు చూడండి, ఎంతోమంది చతురస్థానాధిపతి బాగున్నా బండి ఉండదు ఆయన దగ్గర. వాహనం నడపాలి, నాకు బండి వెళ్ళాలి, జాతకంలో రాహు బాగాలేనప్పుడు ఈవెన్ టూ వీలర్ కూడా కొనలేడు. కొన్ని కొన్ని సందర్భాలలో రాహు కూడా స్థితి చతురస్థానంలో ఉండటం వల్ల అది ఆయనకి యాంటీ రాశి నక్షత్రంలో ఉన్నప్పుడు బండి ఎక్కాలన్నా భయం వేస్తుంది, బండి నడపాలన్నా భయం వేస్తుంది. ఇవన్నీ ఏం అబ్జర్వ్ చేయము, అంత బాగానే ఉంది కదా గురువుగారు, చతురాధిపతి కూడా బాగున్నాడంట, కుజుడు కూడా బాగున్నాడంట. కుజుడు బాగుంటే ఏమవుతుంది? జాతకంలో కుజుడు బాగున్నాడు, నీకు చతురాధిపతి బాగున్నాడు, ఏమవుతుంది? ఏం చేస్తావు? ఇల్లు కొనేస్తావా? ఎంతమంది జాతకం చూపించాలి? లక్షల లక్షలు చేతిలో పట్టుకొని కోట్లు పట్టుకొని ఇక్కడ ఇవాళ కొనలేకపోతున్నారు. ఎప్పుడైనా ఇండిపెండెంట్ హౌస్ కొనాలి అంటే జాతకంలో చతురాధిపతి బాగుండాలి, దాంతోపాటు శని చంద్రుల యొక్క జాతకంలో వాళ్ళు స్వక్షేత్రంలో అయినా లేదా మిత్రరాశులలో ఉంటే తప్పకుండా గృహ గృహం మనకి ఆ ఆశ అనేది నెరవేరుతుంది. సో సొంతిల్లు కల ఎవరికి ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క చిన్న రెమెడీ నేను చెప్తున్నాను, అది ఒకటి ఫాలో అవ్వండి మీరు, తప్పకుండా మనకు రిజల్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. అయితే ఈ పర్టిక్యులర్ ప్రాసెస్ ఏం చేయాలి అంటే మనం ఎక్కడైనా సరే కానీ శివాలయంలో మీరు ఏంటంటే ఏడు మన అట్లీస్ట్ ఇది కంటిన్యూషన్గా twenty one days or forty three days, forty three days అనేది అల్టిమేట్. కాకపోతే ఓపిక ఉండాలి, ఎందుకంటే ఓపిక లేనిది మనం ఏదో చెప్పాడు కదా చేసామన్నట్టు ఉండొద్దు. ఏ ఎక్కడ తీసుకెళ్ళి మనం పాలు అక్కడ పోస్తున్నాం, ఏదో అక్కడ శివలింగం ఉంది రాయి ఏదో అనే భావన ఉండొద్దు. నా భోలే నా భోలా నా భోలాశంకరుడు అక్కడ కూర్చున్నాడు అన్న భావనతోటి పోస్తే అది కైలాసం చేరుతుంది. ఆ భావనే లేనప్పుడు నువ్వు నువ్వు పాలు పోస్తే ఏంటి, బంగారం తీసుకొచ్చి పోస్తే ఏంటి? ఆ భావన లేనప్పుడు భావన ఉండాలి ఎప్పుడు కానీ. నా ప్రేమ, నా నేనెవరో చెప్పారని చేయట్లేదు, నాకు నువ్వు ఇది ఇస్తే నాకు ఇది ఇస్తావంటాయా నువ్వు, కాబట్టి నా పూర్తి భక్తి శ్రద్ధతోటి ఆ ఆ యొక్క వస్తువును సమర్పిస్తే అల్టిమేట్గా ఉంటుంది. అయితే ఏం చేయాలి, దేంతో అభిషేకం చేయాలి అనుకుంటే నల్ల ద్రాక్ష పండ్ల రసము పెరుగు, నల్ల ద్రాక్ష పండ్ల రసము పెరుగుతోటి, పెరుగు కూడా మీరు బయట నుంచి కొనుక్కురావద్దు, మీ ఇంట్లో నుంచి తీసుకెళ్ళాలి. అయితే మీరు ఇది చేయవలసింది ఎప్పుడు? శుక్రవారం. మళ్ళీ నేను అభిషేకం అనగానే సోమవారం వెళ్ళిపోతానంటే కాదు, శుక్రవారం రోజున సూర్యోదయం ముందు మీకు దగ్గరలో ఎక్కడ శివాలయం ఉన్నా అక్కడ అయ్యగారు ఉన్నా లేకపోయినా మీరన్నా చేయొచ్చు, లేదా అయ్యగారు ఉంటే అయ్యగారికి ఇచ్చన్నా చేపియండి. కొంచెం నల్లద్రాక్ష పండ్ల రసం, పెరుగు, నీలి రంగు శంకు పూలు వస్తాయి మీకు ఊర్లో ఎక్కడైనా సరే కానివ్వండి, ఇప్పుడు సిటీలో కూడా మీకు దొరుకుతున్నాయి. మీరు మన నర్సరీస్లో కూడా వెళ్ళి అడిగినా సరే వాళ్ళు తెప్పించిస్తారు మీకు. నీలపు రంగు శంకు పూలు అంటాం, నీలపు రంగు శంకు పూలు అంటే బ్లూ కలర్ వస్తాయి, అది శంకులాగా ఉంటాయి అన్నమాట.
బ్లూ కలర్లో రావటం. అయితే ఆ పువ్వులనే పదకొండు తీసుకోవాలి. పదకొండు కానీ పదకొండు దొరకవు గురుగారు అనుకుంటే ఐదైనా పర్లేదు. ఆ ఐదు పూలు అక్కడ శంకరుడికి సమర్పించాలి ప్రతిరోజు కూడా. లేదు గురుగారు నేను ప్రతిరోజు చేయలేను అనుకుంటే అట్లీస్ట్ అయినా పదకొండు శుక్రవారాలైనా ఈ ప్రక్రియ చేయాలి. లేదు ఫార్టీ త్రీ డేస్ కంటిన్యూ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాళ్ళు టూ సెషన్స్లో చేసుకోవచ్చమ్మా. ట్వంటీ డేస్కి గ్యాప్, మళ్ళీ ట్వంటీ వన్ డేస్ కంటిన్యూ చేసుకోవచ్చు. మధ్యలో గ్యాప్ వచ్చినా ప్రాబ్లం ఏం లేదు, లేడీస్కి ఇబ్బంది ఉంటుంది కాబట్టి అది చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ ఫార్టీ త్రీ డేస్ చేయాలి. అయితే మొదటి వారం మనం మొదలుపెట్టేటప్పుడు శుక్రవారం, ఆఖరి వారం మాత్రం ఎవరికైనా ఏడుగురికి మంచి ఆలు కర్రీ, దాంతోపాటు పూరి అనేది ఎవరికైనా సరే, అక్కడ బ్రాహ్మణులు కావచ్చు, అడుక్కునే వాళ్ళైనా ఎవరికైనా సరే కానీ ఏడుగురికి మీరు మొదలుపెట్టిన రో వారము ఆఖరి వారం లేదా మొదలుపెట్టిన రోజు నలభై మూడో రోజు మాత్రం ఏడుగురికి, ఆ రోజు మొదటి రోజు ఏడుగురికి, ఆఖరి రోజు ఏడుగురికి ఇస్తే తప్పకుండా మనకు సొంత ఇంటి కళ ఏదైతే ఉందో, నేను ఇల్లు కొనాలనుకుంటున్నాను లేదా ఏదైనా ప్లాట్ కొనాలనుకుంటున్నాను, నాకు నాకంటూ ఒక యాభై గజాలు, ఒక వంద గజాలు, లేదా నాకు ఎకరం కావాలనుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే డబ్బులు కొనటానికి ఉన్నా కానీ ఎందుకు గురుగారు ఇలా అవుతుంది అని చెప్పి అడిగే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మనం ఈ పరిహారం అనేది నా ద్వాదశ రాశులలో, అంటే ద్వాదశ రాశులు అంటే పన్నెండు రాశులలో ఎవరైనా ఈ పరిహారం చేయటం వల్ల గృహ నేను నిర్మించుకోవాలి లేదా కొనాలన్న ఆశ అనేది తప్పకుండా నెరవేరుతుంది. కాకపోతే నేను ఒకటికి రెండు సార్లు చెప్తాను, భక్తి శ్రద్ధ లేని పరిహారం చేయటం కన్నా మానేయటం బెస్ట్ బెటర్. ఎందుకంటే అవి రెండు లేనిది నువ్వు చేసి కూడా వేస్ట్ అది. మళ్ళీ తర్వాత మనం జ్యోతిష్యాన్ని నిందించటం. కాబట్టి ఏదైనా సరే కానీ మొట్టమొదటిగా తెలుసుకో, నీ జాతకంలో ఎలాంటి యుతి ఉన్నా కానీ జరగదు. కాబట్టి ఎవరైనా జాతకంలో పన్నెండు రాసుల వారికి కూడా కలిసి రావాలని చెప్పి ఒక చిన్న రెమెడీ మీకు చెప్పాను. ఫార్టీ త్రీ డేస్ మాత్రం అల్టిమేట్ కంటిన్యూ చేయగలిగితే, జెంట్స్ అయితే కంటిన్యూ చేయండి, ఏముంది, శుక్రవారం నుంచి మొదలు పెట్టాలి, శుక్లపక్షంలో వచ్చింది నలభై మూడు రోజులు కంటిన్యూ చేయాలి. మొదటి రోజు ఆఖరి రోజు మనము ఈ యొక్క వస్తువుని అన్నదానం రూపంలో ఇలా పూరి ఆలు కర్రీ, ప్రతిరోజు శంకు పూలు మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయి. మీరు చెప్తే రెగ్యులర్గా నాకు కావాలరా బాబు ఫార్టీ త్రీ డేస్ అంటే వాళ్ళు తెప్పించి కూడా పెడతారు. ఏదైనా పాసిబిలిటీ చూడండి. మళ్ళీ దీనికి ప్రత్యామ్నాయం చెప్పండి సార్, ఆల్టర్నేటివ్ చెప్పండి సార్ అంటే దానికి ఆల్టర్నేటివ్ ఏది ఉండదు. పరిహారం అనేది ఒకటే, దాన్ని మనం పూర్తిగా కొంచెం కష్టపడి దాన్ని సంపాదించి అప్పుడు స్టార్ట్ చేయండి. అప్పుడు ఫలితం అనేది మనకి సొంతిల్లు మాకు కావాలి అనుకున్న ఎవరైనా కష్టపడి ఈ పరిత ఈ పరిహారం చేయండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.